నమస్తే, ఇవాళ మన స్టూడియోలో ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రవచనకర్త డాక్టర్ శిల్పా దీది గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్కారం. మేడం, రాముడు జన్మస్థలం అయోధ్య, అలాగే వెంకటేశ్వర వాళ్ళకి తిరుమల.
నమస్కారం అండి.
మరి శివుని యొక్క జన్మస్థలం ఏంటంటే ఏం చెప్తారు?
చెప్తానండి, ఉంది దాంట్లో. దానికన్నా ముందు మీరు ఏం అనుకోవద్దు, కానీ మేడం అనకూడదు. అంటే నేను అందరికీ చెప్తానండి.
అమ్మ అంటాను,
కొంతమంది ఏమవుతుందంటే అది కూడా మెసేజ్ పెడుతుంటారు, అమ్మ మాకు అలవాటు. సో మీ తప్పేం కాదు, మనందరికీ చిన్నప్పటి నుంచి అంటే సమ్ ఎరాస్ అనమాట, సమ్ డీకేట్స్ మన భారతీయ సాంప్రదాయమైన ఇన్వేజన్స్ జరిగాయి. అప్పుడు మనం ఏంటిది అంటే మనము మన భారతీయ సాంప్రదాయాన్ని మర్చిపోయాము. పరస్త్రీని అమ్మ అంటాం. మరి కొంతమంది అమ్మ మీరు చిన్నవారు కదా అంటారు. చిన్నగా ఉన్నప్పుడు మన ఇంట్లో చిన్న పాప పుట్టింది అనుకోండి, నా తల్లి కదూ అంటాం. కొడుకు పుట్టాడు అనుకోండి, మా నాన్న కదూ అంటాం. ఎందుకు అలా అంటాము? మనం పరస్త్రీని లేదంటే మన పిల్లల్లో కూడా మన అమ్మ నాన్నల్ని మనం చూసుకుంటాం. కాబట్టి నేను చిన్న వయసు ఉన్నా పెద్దవారుగా ఉన్నా కూడా పరస్త్రీని కాబట్టి, లేదంటే ఒక గురుస్థానంలో ఉన్నాను కాబట్టి అక్క, అమ్మ, దీది అనాలి. Second thing is madam, sir అన్న దాంట్లోంచి దూరం వెళ్ళాలి. ఎందుకు? మేడం అంటే బాస్, సార్ అంటే బాస్. నాకు కూడా అలవాటు ఉంది, ఒక్కొక్కసారి నేను అనేస్తాను, ఎందుకంటే అలవాటు అయిపోయింది కదా చిన్నప్పటి నుంచి.
అలవాటు అయిపోయింది,
బట్ మనం ఎవరికి బాస్ కాదు, మనం అందరికీ బాస్ మన పరమాత్మ, గురువులు అంతే.
మనల్ని సృష్టించిన వాడు.
కాబట్టి మేడం అన్న అలవాటు మనం కాన్షియస్లీ దూరం చేసుకోవాలి. అందరినీ అమ్మ. ఇప్పుడు నేను కూడా అండి చాలా మందితో అంటుంటాను, ఇప్పుడు అంకుల్ ఆంటీ అంటాం కదా చిన్నప్పటి నుంచి. నేను అంటాను మీరు ఏమనుకోకుంటే మీ బాబాయ్ అన్ననా అంటాను, అన్నయ్య అంటాను, తమ్ముడు అంటాను, పిన్ని అంటాను. ఇలాగ ఎందుకు అంటానంటే అప్పుడు ఒక సంబంధం లాగా అనిపిస్తుంది. నేను తనకేదో అవుతాను అంకుల్కి అంటే వారికి నేను బాబాయ్ అంటున్నానంటే ఒక సంబంధం లాగా అనిపిస్తుంది. అందరు ఆంటీలు uncle, that is not our culture కదా. సో కొంచెం కాన్షియస్లీ మనము అది ఎఫర్ట్ తీసుకోవాలి సో మీరు చెప్పిన ఆన్సర్ శివ మహాపురాణంలో వస్తుంది.
తప్పకుండా.
ఫస్ట్ స్కందంలోనే ఏం చెప్తారు అంటే ఎక్కడ శివుడు పుట్టాడు అంటే స్తంభ రూపంలో పుట్టాడు. That is Arunachal ప్రదేశం. ఇప్పుడు కూడా అక్కడికి వెళ్తే దివ్య జ్యోతి అన్న ఉంది కదండి, మనం శివరాత్రి రోజు చూపి చూస్తారనమాట. ఆ స్తంభ రూపంలో వచ్చిన స్థానము, మొదటి శివలింగం వచ్చిన స్థానము అరుణాచల ప్రదేశం. కాబట్టి అరుణాచలము శివుడి యొక్క జన్మస్థానము. అంటే పరమాత్మకు జన్మ అనేది ఉండదు, అవతారం ఎత్తుతాడు, ఒక రూపాన్ని మన కోసం ధరిస్తాడు. మనకు ఒక మనకు భక్తికి ఒక ఆధారం కావాలి, ఒక రూపము ఏదో ఒకటి కావాలి కాబట్టి ఆ రూపాన్ని ధరిస్తాడు. ఇప్పుడు కొంతమంది దీన్ని కూడా ఏమంటారు అంటే ఒక కల్చర్లో మాకు అసలు దేవుడికి రూపం లేదు అంటారు. But what my Guruji says is, మనము శివుడు కృష్ణుడు, కృష్ణుడు అంటే ఇలాగా, శివుడు అంటే ఇలాగా, మనము అమ్మవారంటే ఇలాగా చూస్తాము. మీరు రూపం లేదు అంటున్నారు కదా, మరి కొంతమంది సమాధి రూపంలో చేస్తారు, కొంతమంది క్రాస్ రూపంలో చేస్తారు. బట్ అందరికీ ఏదో రకంగా మనకు ఒక ఆధారం అనేది కావాలి ఖచ్చితంగా కదండి. ఆ ఆధారం లేనిదో మనము, ఎందుకంటే కృష్ణ ఆర్ దేవుడు is beyond senses అనమాట. ఆ సెన్సెస్లో మనము వెళ్ళిపోయాం అనుకోండి, ధ్యానంలో వెళ్ళిపోయామంటే మనసు ఎక్కడికన్నా తీసుకెళ్ళొచ్చు. అందుకోసం ఒక రూపానికి ఆధారంగా పెట్టుకొని మనం భక్తి చేయడము మన సనాతన వైదిక ధర్మ పరంపర. కాబట్టి అరూపి అయిన పరమాత్మ కూడా వివిధ రూపాలు ధరిస్తాడు. అలాగే శివుడు కూడా నిర్గుణ రూపమే, లింగ స్వరూపము. అలా లింగ స్వరూపాన్ని ధరించింది మొదటి ప్లేస్ అనేది అరుణాచల క్షేత్రం.
సో ఎంతోమంది గిరి ప్రదక్షిణ చేస్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళి చాలా పుణ్యం అని చెప్పి నమ్ముతూ ఉంటారు. మేడం, అలాగే అసలు శివతత్వం అంటే ఏంటి? ఎవరైనా శివతత్వాన్ని అలవర్చుకుంటే వాళ్ళ జీవన శైలి ఎలా ఉంటుంది? అసలు శివతత్వం అంటే ఏంటి మేడం?
శివ అంటే మొదటి కళ్యాణం అండి. తెలుగులో కళ్యాణం అంటే పెళ్ళి అనుకుంటారు. కళ్యాణం అంటే అలా కాదు. అంటే మన మూల భారతీయ సంప్రదాయంలో మనము ఏ పదానికన్నా మీనింగ్ సంస్కృత పరంగా చూస్తాము. So Kalyan is equal to మంచి, నీకు తేరా కళ్యాణ్ హో హిందీలో అంటాం. తెలుగులో మనం పెళ్ళి అనుకుంటాం, అలా కాదు. నీ కళ్యాణం అవ్వాలి అంటే నీకు మంచి జరగాలి. శివ నీకు మంచి జరగాలి. శివ అంటే శివుడు కాదు, శివ అంటే మంచి జరగాలి. శివం భూయాత్, శివ అంటే మంచి జరగాలి. సో శివతత్వం అంటే ఏంటిది? సత్యస్వరూపము, శుభస్వరూపము, మంచి స్వరూపము. సత్యం అంటే అనాది అనంతము. సో ఎక్కడైతే సత్యం ఉందో అక్కడ శివుడు ఉన్నాడు. రూపంగా భావించినా అరూపిగా భావించినా కూడా ఎవరి జీవితాల్లో, బుద్ధిలో, ఆచరణలో ఎక్కడైతే సత్యం ఉందో, నిజాయితీ ఉందో, ధర్మం ఉందో అక్కడే శివతత్వం ఉన్నట్టు మనం భావించాలి. మరి శివతత్వం అనువర్చుకున్న వాళ్ళ జీవితం ఎలాగా ఉంటుంది అంటే, మన భారతీయ సాంప్రదాయంలో ఎప్పుడు కూడా సాంప్రదాయాలు ఉన్నాయండి, చాలా వివిధ సాంప్రదాయాలు ఉన్నాయి. ఒకరు ఇలా ధరిస్తారు, ఒకరు ఇలా త్రిపుండ్రం ధరిస్తారు. కొంతమంది ఇప్పుడు మాలాగా శంకరాచార్య పరంపర అంటే మేము అమ్మవారికి తిలకం ఇలా ధరిస్తాము.
చాలా రకాల ఆచారాలు ఉన్నాయి.
చాలా రకాలు ఉన్నాయి, కలర్స్ ఉంటుంది, అన్నిటికీ ఇంపార్టెన్స్ ఉంది. ఇప్పుడు ఇది పెట్టుకున్నాను అంటే వేరే వాళ్ళకి ఇంపార్టెన్స్ లేదు అన్నది కాదు. కొంతమంది ఏం చేస్తారు అంటే ఇస్కాన్ ఇది మంచిది, లేదంటే శ్రీ సంప్రదాయం మంచిది కాదు, అలా కాదు. ఆల్ the సాంప్రదాయస్ are very good. అన్నీ కూడా ఒక ఒకదానికొకటి విపరీతం కాదు. అన్నీ కూడా అర్థం చేసుకుంటే తాత్పర్యార్థం ఒకటే. ఆ సాంప్రదాయం కూడా ఎలాగుంటుందంటే, ఇప్పుడు నేను జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉన్నాను అనుకోండి, అక్కడి నుంచి హైదరాబాద్కి రావాలంటే నాకు ఒక వే ఉంటుంది. కేరళలో ఉన్నారు మీరు, కేరళ నుంచి హైదరాబాద్కి రావాలంటే మీకు ఒక డిఫరెంట్ వే ఉంటుంది. You have to come from America, ఒక వే ఉంటుంది. సో ప్రతి మనిషి మన జన్మ కర్మల బట్టి ప్రతి వారికి ఏదో దైవానుకూలంగా ఒక్కొక్క పరంపర మనకు జన్మతః లభించింది. ఎందుకు నేను శంకరాచార్య పరంపర వెళ్ళాను అంటే తెలీదు, ఆ జన్మకర్మ పరంపర దేవుడు నాకు అది ఇచ్చారు. సో I'm and Warkari సాంప్రదాయం శంకరాచార్య పరంపర అంటే శ్రీ సాంప్రదాయం తక్కువ అన్నది కాదు, we have to respect it. ఒక మంచి శివతత్వంలో ఉన్న మనిషి ఒక నిజంగా శైవేట్ ఉంటే he will never ever oppose Vaishnavism.
శివపురాణంలో దాదాపు పదివేల శ్లోకాలు నేను తీసిస్తానండి. శివుడు హరి, హరిహరుడు ఇద్దరు కూడా ఒకటే అనేసి. కాబట్టి నేను ఇప్పుడు భాగవతం దగ్గర తీసుకొస్తాను మీకు. శివతత్వాన్ని అనువర్చుకున్న వాళ్ళు ఎలా ఉంటారు అంటే, భాగవతం ఎందుకు చెప్తున్నారు అంటారు కాబట్టి చెప్తున్నాను ఇది.
అవును, రెండు కనెక్షన్ ఉంది కాబట్టి.
ఎందుకు అంటే ఎప్పుడు కూడా మన దగ్గర గురువులు అంటే ఈ తిలకాన్ని ధరిస్తారు, ఇలాంటి వస్త్రధారణ చేస్తారు అన్నది ఎక్కడ లేదండి. ఇప్పుడు మీరు మీరాబాయిని చూస్తే she use to have a princess లాగా వేషం ఉండేది. తర్వాత ఆవిడ సన్యాసం లాగా మనం చూపిస్తుంటారు కానీ తీసుకున్నారో లేదో మనకు తెలియదు. ఆ వేషంలో ఉన్నా కూడా she use to sing అనమాట. అంటే ఇది సినిమా పాట, మరి ఆవిడ రాసాలేదు నాకు తెలియదు కానీ నాకు చాలా ఇష్టం. బాలా మే బైరాగన్ హూంగి, బాలా మే బైరాగన్ హూంగి, కహో तो కుసుమల్ సాడి రంగావా, కహో तो భగవా భీస్, కహో तो मोतियन मांग భరావా, కహో చిట్కావా కేస్, బాలా మే బైరాగన్ హూంగి. అంటే ఆవిడ ఆవేశంలో ధరించి కూడా కృష్ణుడిని పొందారు. మనం వార్కర్ సాంప్రదాయంలో వస్తే టైలర్గా ఉన్న నామదేవ్ మహారాజ్, ఒక బిజినెస్ మ్యాన్గా ఉన్న తుకారాం మహారాజ్, ఒక వేశ్య కన్యగా ఉన్న కాన్హో పాత్ర, she was daughter of వేశ్య అన్నమాట, చాలా మందికి తెలియదు. లేబరర్గా పనిచేసే వాళ్ళు ఇద్దరు భక్తులు, కుమ్మారుడుగా పనిచేసేవాడు గోరా కుమ్మార్. సో ఇలాగ ప్రతి ఒక్క సేనా నావి కటింగ్ చేసేవాడు అనమాట సేన. So they never change their clothes, but they were great devotees of Panduranga. So ఏ సాంప్రదాయాన్ని మీరు చూసినా కూడా వాళ్ళు వాళ్ళ వాళ్ళ వర్ణాశ్రమ ధర్మాన్ని పాటిస్తూ అంతరంగాన్ని మార్చుకున్నారు కానీ బాహ్య రంగాన్ని మార్చుకునే అంత అవసరం ఉండదు. తిలకధారణ ఇంపార్టెంటే, ఎందుకంటే that reminds us. మంగళసూత్రం ధరిస్తే నాకు నా భర్త, నేను నేను ఒకరికి చెందుతాను అన్నది. అలాగే మేము తులసిమాల ధరిస్తే I I belong to Krishna అన్నది. ఇంకోటంటే ఇప్పుడు మనం అంటారు కదండి, కుక్కకు మనం బెల్ట్ వేస్తే దాన్ని ఎవరు పట్టుకెళ్ళారు, ఎందుకంటే దానికి తెలుసు ఓనర్ అని తెలుసు, ఎవరో ఓనర్ ఉన్నారు అనేసి.
మనమే ఓనర్, ఇంకా
అలాగా యమదూతలు కూడా తులసిమాల ధరిస్తే పట్టుకెళ్ళారంట, అలాగే రుద్రాక్షమాల ధరించిన. కాబట్టి ఇవన్నీ వేషాలు ధరిస్తారు. కానీ ఎప్పుడు కూడా భక్తుడు అంటే బాహ్య వేషం ఇలాగే ఉంటుందన్నది కాదు. మన మన వర్ణాశ్రమ ధర్మం పాటిస్తూ అంతరంగం మార్చిన వారు మాత్రమే భక్తులు. అయితే ఆ శివతత్వాన్ని అలవర్చుకున్న వాళ్ళు ఎలా ఉంటారు అంటే శ్రీమద్ భాగవతంలో తృతీయ స్కందంలో మనకు చెప్తారు చెప్తారండి. సుహృద సర్వదేహినాం తితిక్షవ కారుణికాహ ఇలాగ చెప్తారు. మై అనన్యేన భావేన అంటే ఎవరైతే అనన్యంగా అంటే ఎట్లాంటి పరిస్థితి వచ్చినా కూడా నన్ను మాత్రమే ఆశ్రయిస్తాడు, అంటే పరమాత్మని మాత్రమే ఆశ్రయిస్తాడు, అలాంటి వాడు నా భక్తుడు. తితిక్షవః, who has patience, ధైర్యం ఉంది. కష్టాలు రాగానే చాలామంది నాకు మెసేజ్ పెడుతుంటారు, అక్క ఇన్ని కష్టాలు, దేవుడికి అసలు ఏం కనిపించట్లేదా నా కష్టాలు అంటారు. బట్ ప్రతి మనిషికి, ప్రతి భక్తుడికి కష్టాలు వచ్చాయండి. ప్రతి భక్తుడికి జీవితంలో కష్టాలు ఉన్నాయి. అందుకోసమే భాగవతం ప్రహ్లాద చరిత్ర చూడండి, ధ్రువ చరిత్ర చూడండి, సొంతం తల్లిదండ్రులే బాధ పెట్టారు. పాండవ చరిత్ర చూడండి, సొంతం బాబాయ్ పిల్లలు. అందుకోసం ఇవన్నీ చదవాలి. ఎన్ని కష్టాలు ఉన్నప్పటికీ కూడా నాకు నా పరమాత్మ రక్షిస్తాడు. ద్రౌపదికి అంత అవమానం జరిగినా she never left Krishna. So తితిక్షవహ, ధైర్యంగా ఉండాలి మనము. ఎన్ని ఆపదలు వచ్చినా కూడా పరమాత్మ మీద నమ్మకం ఉన్నవాడు. సుహృదః సర్వదేహిన, మనం కూడా ప్రేమిస్తాం కానీ మన వాళ్ళని ప్రేమిస్తాం, నా తమ్ముడు, మా అక్క, మా చెల్లి, మా అమ్మ నాన్న. ఇక్కడ ఏమంటున్నారు? సుహృద సర్వదేహిన, అందరినీ ప్రేమించేవాడు. పరా అంటే చరాచరంలో కూడా దేవుడే ఉన్నాడు అని జ్ఞానం పొందినవాడు ఎవరైతే ఎక్స్పీరియన్స్ చేస్తాడో అలాంటి వాళ్ళే శివతత్వాన్ని పొందారు అంటారు. సో ఇది ఎలా వస్తుంది అంటే ప్రాక్టీస్ ద్వారా వస్తుంది. సో వీళ్ళు భక్తులు, వాళ్ళ మనసు మారుతుంది. ప్రతి చోట కూడా వాళ్ళు పరమాత్మని చూస్తాడు. ప్రతి సంఘటన జరిగినా కూడా, ఎంత చెడు జరిగినా కూడా ఏదో దైవ అనుగ్రహం లేకుండా ఇలా జరగదు అంటారు. ఉదాహరణకి చెప్పాలి అంటే తుకారం, భక్త తుకారం అండి. ఒకసారి ఏమవుతుందంటే ఆయన మంచివారు కాదు, ఒక ఆడవారితో ఇలాగ చూసామని చెప్పేసి నిందలు వేస్తారు. అదే మనం ఉంటే ఏం చేస్తామండి? టెన్షన్ తీసుకుంటాం. వెంటనే టెన్షన్ తీసుకొని సూసైడ్ ఏదేదో ఆలోచిస్తాం మనము. లేదంటే ఇన్ని రోజులు పూజించాను అసలు ఆ అమ్మవారికి అంత కనిపించట్లేదా, నేను ఇంకా పూజ చేయను అనేస్తాం. ఆయన ఏం చేశారు? పర్వాలేదు, ఏదో సంకల్పం, దైవ సంకల్పం ఉండొచ్చు. అందరు వచ్చి ఆయన ఫేస్కి మొత్తం నలుపు రాసేసి డాంకీ మీద కూర్చోబెడతారు, చెప్పులు మాల వేసి. మనం ఏం చేస్తామండి? బాధపడతాం కదా. ఆయన ఆ ప్లేస్లో కూడా పాండురంగ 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 అనుకుంటూ వెళ్ళాడు. Why? Because he knows బాహ్యంగా నాకు ఇది తప్పు అనిపిస్తుంది కానీ దీంట్లో ఏదో ప్లాన్, కృష్ణాస్ ప్లాన్ ఉంది అని అనుకున్నారు. ఎలా ఉంది మరి కృష్ణాస్ ప్లాన్ అంటే అదంతా జరిగింది. తర్వాత కొంతమందికి వాళ్ళకి బాధ అనిపించింది, నిజంగా ఉంటే వాళ్ళు వ్యతిరేకిస్తారు, ఏమీ లేదు ఎంత భక్తుడు చూడని వాళ్ళకి వాళ్ళే వచ్చి తర్వాత క్షమాపణ అడగడం అనేది జరిగింది. సో ఏది జరిగినా కూడా మనము మనలాగా చూసుకుంటాం, కానీ ఏ ఆపద ఇచ్చినా కూడా పరమాత్మ ఏదో కారణంతో ఇస్తాడు, మనకు మంచి చేయడానికి ఇస్తాడు అన్న నమ్మకం మనకు ఉండాలి.
సో అంటారు కదా, everything happens for a reason అంటూ ఉంటారు.
Happens for a reason.
Yes
And ఆ పరమాత్మ చూస్తుండగా జరుగుతుందంటే ఏంటిది? తన విష్తో జరుగుతుంది. మరి నా పరమాత్మ విష్తో జరుగుతుంది, తన కోరిక వల్ల జరుగుతుంది అంటే నేను వ్యతిరేకించేవాడిని ఎవరిని?
భక్తుడు అంటే శరణాగతి అంటే ఏంటిదండి? నేను అనుకున్నట్టు జరగాలి అంటే నేను బాస్ అవుతాను, నువ్వు అనుకున్నట్టు జరగాలి అంటే ఆయన బాస్ అవుతారు. So we should decide. పరమాత్మని బాస్ అనుకుంటున్నాడు అంటే ఆయన మంచి జరిగినా చెడు చేసినా ఎన్ని రోజులు కష్టాలు ఇచ్చినా ఎన్ని సంవత్సరాలు కష్టాలు ఇచ్చినా కూడా ఆ పరమాత్మని వదులుకోరు. Best example is Prahlada Maharaj, Dhruva Maharaj. పాండవులు దాదాపు పదమూడు సంవత్సరాలు, అంతేకాదండి చిన్నప్పటి నుంచి కూడా, కానీ వాళ్ళు ఎప్పుడు కృష్ణని వదలలేదు, ధర్మం వదలలేదు. కాబట్టి వాళ్ళు జయం అనేది పొందారు, సక్సెస్ఫుల్ అయ్యారు లైఫ్లో. సో ఇలాంటివి మనం గుర్తుపెట్టుకోవాలి. ఇలాగా ఏ సంఘటన జరిగినా ఆ పరమాత్మకి శరణ ఎవరైతే ఉంటారో, నమ్మి ఉంటారో వాళ్ళే శివతత్వాన్ని పొందినట్టు.
మీ ద్వారా ఎంతో జ్ఞానాన్ని మేము కూడా సంపాదించుకున్నాము. ముందుగా మీకు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు మేడం. ధన్యవాదాలు.
మీకు కూడా శుభాకాంక్షలు అండి, ధన్యవాదాలు.